Hi, hello, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి ఒక ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కండి. తద్వారా నేను పెట్టే ప్రతి పోస్టు మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడుతుంది. ఫ్రెండ్స్, ఇక ఈ హౌస్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే, మీరు చూస్తున్న ఈ హౌసు మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం 167 గజాలు, వెస్ట్ ఫేసింగ్ అండి. సింప్లెక్స్ హౌస్ అండి, అంటే గ్రౌండ్ ఫ్లోర్ వరకు ఉంటుంది. 2 BHK అండి, విత్ కబోర్డ్స్తో ఇది మనకి సేల్కి వచ్చింది. సిఆర్డి అప్రూవ్ ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను పూర్తి సమాచారం ఇస్తాను. మొత్తం 167 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ 2 BHK house మనకి సేల్కి వచ్చిందండి. దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ కంకిపాడు టు కేసరపల్లి వెళ్ళే పునాదిపాడు రోడ్లో అండి. శ్రీ సిటీ లెజెండ్ అనే వెంచర్లో ఈ హౌస్ మనకు సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. పూర్తి వుడ్ వర్క్ చేయించారండి, వాళ్ళు ఓన్గా చేయించుకున్నారు. ఇది మన సేల్కి వచ్చింది. గన్నవరం ఎయిర్పోర్ట్ రోడ్ అంటారండి, ఎయిర్పోర్ట్ రోడ్లో ఉంటుంది ఇది. 200 ఫీట్ రోడ్డు, వెస్ట్ ఫేసు, 167 గజాలు, ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది, సిఆర్డి అప్రూవల్లో ఒకటండి. దీంట్లో చాలా వరకు కన్స్ట్రక్షన్స్ బాగా జరుగుతున్నాయండి. జస్ట్ బందర్ రోడ్డుకి 1 km డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే 200 ఫీట్ రోడ్డుకి జస్ట్ 200 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని లొకేషన్ వచ్చేసి పునాదిపాడు అండి, కంకిపాడు దగ్గర పునాదిపాడు. దీని ధర వచ్చేసి 70 ల్యాక్స్ చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను పూర్తి సమాచారాన్ని అందిస్తాను. చూడొచ్చండి, ఇది కిచెన్ ఏరియా. ఇందులో కన్స్ట్రక్షన్స్ చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. చాలా వరకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది కంపెనీ తరపు నుంచి కట్టిన ఇండిపెండెంట్ హౌసెస్ అండి ఇవి. మొత్తం 40 ఫ్లాట్స్ కట్టారు. అందులో ఒకటి మనకు సేల్కి వచ్చింది. చుట్టూ సెట్ బ్యాక్ వదిలారండి. ఇది కూడా అవుట్ సైడ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న హౌసెస్ అండి ఇవి. చూడొచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. దీని ధర 70 ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. బందర్ రోడ్డుకి జస్ట్ 1 km, 200 feet airport రోడ్డుకి వచ్చేసి 200 మీటర్స్ ఉంటుందండి. Okay, bye friends, thank you.